చిలకలూరిపేట వద్ద మాజీ సీఎం జగన్కు స్వాగతం పలికిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. ఇక పూర్తి సమాచారం మేరకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినుకొండ గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీద్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వచ్చే సందర్భంలో భాగంగా పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరుపేట వద్ద నరసరావుపేట సెంటర్లో జగన్ కాన్వాయ్ రావడంతో హైవేపై పార్టీ శ్రేణులు స్వాగతం పలుకుతూ జై జగన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో కారులో ఉండి మాజీ సీఎం జగన్ వారికి అభివాదం తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.